హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎస్సిటి వాళ్ళ పేపర్ 29/2/2024 సెషన్ 1 ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఇచ్చిన తెలుగు 30 బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. వీడియో చూసే ముందు మిత్రులందరికీ చిన్న మనవి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ముందుగా తెలుగులో మొదటి ప్రశ్న, పై పద్యంలో ఎవరిని గూర్చి కీర్తించుచున్నది? రైట్ ఆన్సర్ ఆప్షన్ 2 రాముడు. ఆప్షన్ 2 రాముడు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, పై పద్యంలో సంశయంలో మునిగిన భక్తుడెవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 గుహుడు. ఆప్షన్ 3 గుహుడు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, సందేశం పాఠ్యాంశ ప్రక్రియ. సందేశం పాఠ్యాంశ ప్రక్రియ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 ఖండకావ్యం. ఆప్షన్ 4 ఖండకావ్యం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కోటీరము అను పదానికి అర్థం. కోటీరము అను పదానికి అర్థం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 కిరీటం. కోటీరము అనే పదానికి అర్థం కిరీటం అని అర్థం. తర్వాత ప్రశ్న, దుగ్ధము అను పదానికి పర్యాయ పదాలు. దుగ్ధము అను పదానికి పర్యాయ పదాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 క్షీరము పాలు. ఆప్షన్ 3 క్షీరము పాలు అని పర్యాయ పదాలు దుగ్ధము అను పదానికి. తర్వాత ప్రశ్న, ఆహారం పదానికి వికృతి పదం. ఆహారం పదానికి వికృతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఆహారం అంటే ఓగిరం. ఆహారం పదానికి వికృతి ఓగిరం. తర్వాత ప్రశ్న, రసము పదమునకు నానార్థ పదాలు. రసము పదమునకు నానార్థ పదాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 రుచి జలము. ఆప్షన్ 1 రుచి జలము రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో జాతీయం కానిది. ఈ క్రింది వానిలో జాతీయం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 ఆనందమైన. ఆప్షన్ 4 ఆనందమైన రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఊరంతటికి ఒకటే దుప్పటి ఏంటది? ఊరంతటికి ఒకటే దుప్పటి ఏంటది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఆకాశం. ఆప్షన్ 3 ఆకాశం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, పుస్తకానికి అందమైన అట్ట వేశారు ఈ వాక్యంలో విశేషణం. పుస్తకానికి అందమైన అట్ట వేశారు ఈ వాక్యంలో విశేషణం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అందమైన. ఆప్షన్ 2 అందమైన కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, పరుల కొరకు జీవించుము పై వాక్యంలో ఉన్న విభక్తిని గుర్తించండి. పరుల కొరకు జీవించుము పై వాక్యంలో ఉన్న విభక్తిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 చతుర్థి విభక్తి. ఆప్షన్ 2 చతుర్థి విభక్తి రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, గాయని పదానికి పురుషవాచక పదం. గాయని పదానికి పురుషవాచక పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 గాయకుడు. గాయని పదానికి పురుషవాచక పదం గాయకుడు. తర్వాత ప్రశ్న, ఫుల్ స్టాప్ అనగా? ఫుల్ స్టాప్ అనగా అర్థం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 పూర్ణ విరామ చిహ్నం. ఫుల్ స్టాప్ అనగా పూర్ణ విరామ చిహ్నం అని అర్థం. తర్వాత ప్రశ్న, కింది వానిలో నిత్య ఏకవచనం కానిది. కింది వానిలో నిత్య ఏకవచనం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పెసలు. ఆప్షన్ 4 పెసలు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో ద్విత్వాక్షర పదం కానిది. కింది వానిలో ద్విత్వాక్షర పదం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 అన్య. ఆప్షన్ 3 అన్య రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కింది వానిలో ఓస్ట్వాలు. కింది వానిలో ఓస్ట్వాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఉ ఊ ప ఫ లు. ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ ఈ ప్రశ్నకు. తర్వాత ప్రశ్న, ఆహాహా పదంలోని సంధి. ఆహాహా పదంలోని సంధి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఆమ్రేడిత సంధి. ఆప్షన్ 3 ఆమ్రేడిత సంధి రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, వసుధ ప్లస్ ఏక సంధిని గుర్తించండి. వసుధ ప్లస్ ఏక ఇది ఏ సంధి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 వృద్ధి సంధి. ఆప్షన్ 4 వృద్ధి సంధి రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, రెండు దిక్కులు ఏ సమాసం? రెండు దిక్కులు ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ద్విగు సమాసం. ఆప్షన్ 1 ద్విగు సమాసం రైట్ ఆన్సర్ ఈ ప్రశ్నకు. తర్వాత ప్రశ్న, నజబజ జజర అనే గణాలు ఉన్న పద్యం. నజబజ జజర అనే గణాలు ఉన్న పద్యం ఏది? Correct answer option 2 Champakamala. Option 2 Champakamala right answer. తర్వాత ప్రశ్న, వాడు బడికి వడివడిగా వచ్చాడు పై వాక్యంలో ఉన్న అలంకారం. వాడు బడికి వడివడిగా వచ్చాడు పై వాక్యంలో ఉన్న అలంకారం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 వృత్యానుప్రాస. ఆప్షన్ 1 వృత్యానుప్రాస కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, సీత ఎందుకు బాధపడింది? ఇది ఏ వాక్యం? సీత ఎందుకు బాధపడింది? ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 ప్రశ్నార్థక వాక్యం. ఆప్షన్ 2 ప్రశ్నార్థక వాక్యం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడం అనేది. విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడం అనేది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 వివృత లక్ష్యం. ఆప్షన్ 2 వివృత లక్ష్యం రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, విద్యార్థులలో అశ్రద్ధను పోగొట్టాలంటే చేయవలసింది. విద్యార్థులలో అశ్రద్ధను పోగొట్టాలంటే చేయవలసింది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 బోధనోపకరణాలు చూపిస్తూ శ్రద్ధను పెంచుట. బోధనోపకరణాలు చూపిస్తూ శ్రద్ధను పెంచుట రైట్ ఆన్సర్ ఆప్షన్ 4. తర్వాత ప్రశ్న, మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదట ప్రస్తావించిన కమిటీ. మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదట ప్రస్తావించిన కమిటీ ఏది? Correct answer option 1 Ishwarbhai Patel committee. Option 1 Ishwarbhai Patel committee. తర్వాత ప్రశ్న, దృశ్య శ్రవణ ఉపకరణం కానిది. క్రింది వాటిలో దృశ్య శ్రవణ ఉపకరణం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పోస్టర్లు. ఆప్షన్ 4 పోస్టర్లు రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఒక యూనిట్ను కొన్ని సబ్ యూనిట్స్గా విభజించుకున్న తర్వాత ఒక్కొక్క సబ్ యూనిట్ను బోధించడానికి తయారు చేసే ప్రణాళిక. ఒక యూనిట్ను కొన్ని సబ్ యూనిట్స్గా విభజించుకున్న తర్వాత ఒక్కొక్క సబ్ యూనిట్ను బోధించడానికి తయారు చేసే ప్రణాళిక ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పాఠ్య ప్రణాళిక. ఆప్షన్ 4 పాఠ్య ప్రణాళిక రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కనీస అభ్యసన స్థాయిలు దృష్టిలో ఉంచుకొని నీవు చేసే మూల్యాంకనం ఏది? కనీస అభ్యసన స్థాయిలు దృష్టిలో ఉంచుకొని నీవు చేసే మూల్యాంకనం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 సామర్థ్యాధారిత. ఆప్షన్ 2 సామర్థ్యాధారిత రైట్ ఆన్సర్.
అలాగే మన ఛానల్లో psychology, Telugu methodology, EVS, science, సోషల్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ 30 బిట్స్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.